హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు మా కాలనీలో ఓణీల ఫంక్షన్ ఉంటే బయలుదేరిపోయాం అనమాట. ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఎండ అయితే ఫుల్గా కొడుతుంది. ఎండ ఉబ్బ చెమట అయితే మామూలుగా పోయట్లేదు. ఇంకా టైం అయితే పన్నెండు అవుతుంది. ఎండ అయితే ఫుల్గా కొడుతుంది. ఇంకా ఫంక్షన్కి అయితే బయలుదేరిపోయాం అనమాట. అమ్ములు వాళ్ళు లేరు. అమ్ములు వాళ్ళు వెళ్ళిపోయారా? ఓ వెళ్ళిపోయారట్టుంది. అమ్ములు వాళ్ళు ఎక్కడి దాకా వెళ్ళారో ఏమో. ఓకేనా మరి అమ్ములు? ఇంకా అమ్ములు వాళ్ళు అయితే ఇంకా ముందు ముందే ఉన్నారు, వెళ్తూనే ఉన్నారు ఫంక్షన్కి అయితే. బాయ్.
ఫంక్షన్కి
ఓనీల ఫంక్షన్కి రా పోయేది, ఎండ కొడుతుందని ఇక్కడ ఆగినాం.
లంగావని లంగావని
చాలా ఆడుతాను. యాప చెట్టే కానీ చల్లగా లేదేం లేదు.
మాది బాగానే ఉంది.
ఏం గాలి తగలట్లే మీకు?
మాది కూలే.
మాకు చల్లగా ఉంది.
ఏం పెద్దదంట, చిన్నదంట.
అమ్ములు, మన ముగ్గురు దిగుదాం వాళ్ళతోటి.
ఆ, దిగుదురుగా.
మన ముగ్గురు వాళ్ళు
ఇప్పుడు ఎత్తటి ఎవరు కనుక్కోతున్నారా?
వాళ్ళిందాక కూర్చున్నారు.
ఆ.
ఫంక్షన్కి వెళ్ళొచ్చాం. ఓనీల ఫంక్షన్కి అయితే వెళ్ళాం కదా. ఇక్కడైతే చదివింపులు అయితే ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట మాకు. గిఫ్ట్ ఏంటని చూస్తే ఇంకా ప్లాస్టిక్ బాక్స్, వాళ్ళు ఇంకా కొంచెం బూంది స్వీట్ అయితే పెట్టారు. ఓపెన్ చేసేద్దాం. ఇంకా శంకరొక్క పొడి కూడా ఇచ్చారనమాట. ఇంకా బూందీ, బూందీ చూసారా, బూందీ కొంచెం స్వీట్కి అయితే లడ్డు, ఇంకా శంకరొక్క పొడి అయితే ఇచ్చారు మాకు. ఇంకా మేమైతే ఇంటికి వచ్చాం. ఎండ అయితే ఫుల్ కొడుతుంది. ఇక అక్కడి నుంచి నడిచేసరికి అమ్ములు వాళ్ళు అయితే రొప్పుతున్నారు, వాటర్ అయితే తాగుతున్నారు. సరే సగం ఇస్తా ఉండండి రామ్ములు. ఇంకో డాడీకి బూందీ. కొన్ని వాటర్ ఇవ్వండి అమ్ములు నాకు కూడా.
నాకు వద్దా.
ఏంది బాగాలేదా లడ్డు?
దెబ్బతిట్టా.
తర్వాత తింటావా?
బాగుంది లడ్డు. బూందీ తింటా.
ఫుల్ జనం కదా అక్కడ కదా.
బూందీ తింటా.
ఇంకా ఎండాకాలం పనులు లేవు, అందరు ఇంటి దగ్గర ఉన్నారు కదా, అందరూ వచ్చేసారు అనమాట. ఇంకా ఇంటి దగ్గర ఉన్న పిల్లలు పెద్దోళ్ళు అందరూ ఫంక్షన్కి అయితే ఫుల్గా ఉన్నారు. అక్కడైతే ఎండ అయితే బాగా కొడుతుంది. ఇంకా మేమైతే స్పీడ్ స్పీడ్గా తినేసి వచ్చేసాం అనమాట. ఇక లడ్డు ఇచ్చారు కదా, ఇంకా నేనైతే లడ్డు తింటున్నాను. ఓకేనా మరి, బాయ్ బాయ్ చెప్పండి.
Bye bye.
మీ పెద్దమ్మ నోటి నిండా పెట్టుకుంది లడ్డు ఇక.